డీటెయిల్స్ చూస్తే తమిళనాడు రాష్ట్రంలో దారుణ ఘటన జరిగింది. తిరువన్నమలైలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పద్దెనిమిదేళ్ల యువతిపై పోలీసులు అత్యాచారానికి పాల్పడ్డారు. ఎంతాల్ బైపాస్ దగ్గర గత రాత్రి రౌండ్స్ సమయంలో టమాటాలు తీసుకువెళ్తున్న గూడ్స్ వాహనాన్ని ఆపి తనిఖీ చేసిన ఇద్దరు కానిస్టేబుల్స్ అనుమానం ఉందని సదరు యువతిని ప్రశ్నించాలంటూ కొట్టి కిందకు దింపారు. అయితే ఇక యువతి లక్ష్మిని పక్కనే ఉన్న పొలంలోకి బలవంతంగా లాక్కెళ్లి ఇద్దరు కానిస్టేబుళ్లు సుందర్, సురేష్ రాజ్ అత్యాచారం చేశారు. ఇది గమనించిన బాధితురాలు లక్ష్మిని రక్షించిన స్థానికులకు అంబులెన్స్ ద్వారా తిరువన్నామలై ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తమిళనాడు రాష్ట్రంలో దారుణ ఘటన జరిగింది. తిరువన్నమలైలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పద్దెనిమిదేళ్ల యువతిపై పోలీసులు అత్యాచారానికి పాల్పడ్డారు. ఎంతాల్ బైపాస్ దగ్గర గత రాత్రి రౌండ్స్ సమయంలో టమాటాలు తీసుకువెళ్తున్న గూడ్స్ వాహనాన్ని ఆపి తనిఖీ చేశారు. ఇద్దరు కానిస్టేబుల్స్ అనుమానం ఉందని సదరు యువతిని ప్రశ్నించాలంటూ కొట్టి కిందకు దింపారు. అయితే ఇక యువతిని లక్ష్మిని పక్కనే ఉన్న పొలంలోకి బలవంతంగా లాక్కెళ్లి ఇద్దరు కానిస్టేబుల్ అత్యాచారం చేసినట్లయితే సమాచారం. ఇది గమనించిన బాధితురాలు లక్ష్మిని రక్షించారు. అక్కడ స్థానికులు అంబులెన్స్ ద్వారా ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దీనికి సంబంధించి విచారణ చేపట్టారు పోలీసులు.